హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు GOND LADDU చేస్తున్నా అండి. హెల్తీ లడ్డు. కావాల్సిన పదార్థాలు ఇవేనండి, చూసుకోండి. గోధుమ పిండి ఇది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి నెయ్యి వేసుకోవాలండి, టూ టేబుల్ స్పూన్. కొంచెం వేడయ్యాక గోందు వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అవి పొంగుతాయండి. వన్ కప్ గోధుమ పిండి, వన్ కప్ బెల్లం, వన్ కప్ గోందు. వన్ కప్ తీసుకోని అవసరం లేదు, కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి. వేరే ప్లేట్లో తీసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి. బాదం వేస్తున్నాను. బాదం, కాజు, పిస్తా ఇవన్నీ ఒక టూ టూ మినిట్స్ వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చండి, ఏదైనా పర్లేదు, మీ ఇష్టం అది. ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ వేయించాలి. ఇది కూడా వేరే, అది కూడా వేరే ప్లేట్లో తీసుకోవాలి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలండి. అది కొంచెం వేడయ్యాక వన్ కప్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇక్కడ నెయ్యి తక్కువైంది నాకు, మీరు ఎక్కువనే వేసుకోవాలి. ఎక్కువనే వేసుకోండి మీరు. ఫైవ్ టెన్ మినిట్స్ వేయించాలి అండి లో ఫ్లేమ్లోనే. వేరే ప్లేట్లో తీసుకోవాలండి. ఫస్ట్ గోందు గ్రైండ్ చేసుకోవాలండి. గోధుమ పిండిలో వేసుకోవాలి. ఇక అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా అలాగే గ్రైండ్ చేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టు చూసుకోవాలి. వేయించిన ఎండు కొబ్బరి వేస్తున్నాను. వేసి ఒకసారి కలిపేసుకోవాలి. వన్ కప్ గోధుమ పిండికి వన్ కప్ బెల్లం తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ వాటర్ తీసుకున్నాను. కరిగితే చాలండి, ఎలాంటి పాకం రావడం అవసరం లేదండి మనకు, ఓన్లీ కరిగితే చాలు. ఇలా కరిగినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్నీ కలిపిన మిశ్రమంలో మనం వేసుకోవాలండి. వేసి కలుపుకోవాలి. అంత బాగా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకోవాలి. కలుపుకొని లడ్డులా చుట్టుకోవడమే అండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోజు ఒకటైనా తినండి, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైనా సూపర్ ఉంటుంది. చిన్నపిల్లలు తింటే చాలా బాగుంటుంది. డెలివరీ అయిన గర్ల్స్ కూడా తింటే బాగుంటుందండి. ఒక గాజు సీసాలో వేసుకోవాలి. Thank you for watching. Subscribe.